నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ డివిఎస్ రత్నాకర్. ఇక టెట్ మరియు డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో అనేక వీడియోల ద్వారా మనం చర్చించుకోవడం జరిగింది. అయితే అనేక అంశాలను మనం నేర్చుకునే విషయంలోనే ఈ టెట్లో సైకాలజీ అనేది అనేక ప్రాచుర్యం చెందిన విషయం. టెట్లో ఈ సైకాలజీ అనే అంశంలో అనేక కీలకమైన అంశాలు ప్రతి టెట్లో ఉపయోగించడం జరుగుతుంది. ప్రతి టెట్లో కొన్ని మార్కులతో ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మనం ముందుకు పోయినట్లయితే ఒక నిర్దిష్టంగా ఇచ్చే ఒక అంశం మీద మనం దృష్టి కేంద్రీకరిస్తే ప్రజ్ఞ అనే అంశం ఒక నిర్దిష్టమైన అంశం. దాదాపు సాధారణంగా నేర్చుకునే అంశం కన్నా ప్రజ్ఞ అనేది కొంచెం క్లిష్టతతో కూడుకున్న అంశంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రజ్ఞ అనే పాఠ్యాంశం నుండి తప్పనిసరిగా మార్కు తెచ్చిపెడుతుంది కాబట్టి ఈ ప్రజ్ఞా పరీక్షలు గుర్తుపెట్టుకోవడానికి కొన్ని ట్రిక్ల్ని మరియు ప్రజ్ఞా పరీక్ష యొక్క ఇంట్రడక్షన్ని ఈ పాఠ్యాంశం ద్వారా ప్రజ్ఞా పరీక్షల యొక్క పూర్తి అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఇక ప్రజ్ఞా పరీక్షలు అన్న దాంట్లో ఇందులో ఇంట్రడక్షన్ పార్ట్ ఒకటి ఉంటుంది. ప్రజ్ఞా పరీక్షలు ఏ విధంగా నేర్చుకోవాలన్నది ఒక ట్రిక్తో పాటు నేర్చుకునే అంశం కూడా ఇందులో ఉంటుంది. దయచేసి పూర్తిగా ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. అయితే నా యూట్యూబ్ ఛానల్ మీ అందరికీ సుపరిచితమే, అందరికీ welcome. Teachers diary A1 అనే యూట్యూబ్ ఛానల్కి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను చేసే తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఖచ్చితంగా ప్రజ్ఞ అనే అంశం నుంచి 1 లేక 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. వీటిని గుర్తుపెట్టుకోవడం ఎలా అంటే, మన దగ్గర ప్రజ్ఞా పరీక్షలు అనే అంశం మీద వ్యక్తుల యొక్క మానసిక సామర్థ్యాలను మాపనం చేసే పరీక్షలనే ప్రజ్ఞా పరీక్షలు అంటాం సింపుల్గా. ఇక సహజంగా ప్రజ్ఞా పరీక్షలను ప్రతిభావంతులు గుర్తించడానికి ఉపయోగిస్తామండి. అయితే ఈ ప్రజ్ఞా పరీక్షల రకాలు మనం చూసినట్లయితే ప్రజ్ఞా పరీక్షలు అన్నవి 4 రకాలు ఫ్రెండ్స్. ఈ 4 రకాలు ఎలాగంటే, పరీక్షలో పాల్గొనే ప్రయోజన సంఖ్య ఆధారంగా ప్రజ్ఞా పరీక్షలు 2 రకాలు. మళ్ళీ ఇందులో సబ్ టాపిక్స్ 2 ఉన్నాయి. ప్రజ్ఞా పరీక్షలో పాల్గొనే ప్రయోజ్యుడు అంటే ఎవరైతే పరీక్షలో పాల్గొంటున్నారో, ఎవరి మీద అయితే పరీక్ష ప్రభావం గురి కాబడుతుందో వారు. నేను శాస్త్రవేత్తని, మీరు ఒకవేళ ప్రజ్ఞా పరీక్ష పాల్గొంటున్నారు అంటే మీరు ప్రయోజ్యుడు. ఈ విధంగా మనం గుర్తించుకోవాలి. ప్రయోజ్యుని సంఖ్య ఆధారంగా పరీక్షలు 2 రకాలు: వ్యక్తిగత పరీక్షలు, సామూహిక పరీక్షలు. వ్యక్తిగత పరీక్షలు అంటే నిర్దిష్టమైన ఒక వ్యక్తికి నిర్వహించే పరీక్షలు. ఇక సామూహిక పరీక్షలు అంటే అందరితో పాటు కలిసి కూర్చొని రాసే పరీక్షలు, లేదా అందరితో పాటు కలిసి చేసే పరీక్షలు. ఇప్పుడు 10th, inter అనే పరీక్షలు, బోర్డు ఎగ్జామ్స్, పబ్లిక్ ఎగ్జామ్స్ అనేవి అందరూ కలిసి రాస్తారు కాబట్టి సామూహిక పరీక్షలు. అయితే ఇక అందులో సబ్జెక్ట్ ఆధారంగా చూసినట్లయితే విషయం ఆధారంగా ప్రజ్ఞ పరీక్షలు ఇంకో 2 రకాలు: శాబ్దిక పరీక్షలు, అశాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షలు అంటే చదువుకున్న వ్యక్తులు మాత్రమే రాసే పరీక్షలు. అశాబ్దిక పరీక్షలు అంటే చదువుకోలేని వ్యక్తులు రాసే పరీక్షలు. అంటే అక్షరాస్యులు కాని వ్యక్తులు రాసే పరీక్షల్ని అశాబ్దిక పరీక్షలు, శాబ్దికేతర పరీక్షలు అంటాం. ఈ విధంగా ఇక మూడో అంశాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రయోజ్యుడిచ్చే ప్రతిస్పందన లేదా ఎవరైతే పరీక్ష గురి కాబడుతున్నారో వాళ్ళు ఇచ్చే ఆన్సర్ ప్రకారం మళ్ళీ ఇంకో రెండు రకాలు, పేపర్ పెన్సిల్ పరీక్ష, నిష్పాదన పరీక్ష. ప్రయోజ్యుడు పేపర్ మీద పెన్సిల్తో రాసి ఎగ్జామ్ ఆన్సర్ షీట్ ఇచ్చినట్లయితే అది పేపర్ పెన్సిల్ పరీక్ష. ఇంకా నిష్పాదన పరీక్ష అయిన నిష్పాదన పరీక్ష అన్నది ఆయనకున్న నైపుణ్యం ద్వారా, హస్తలాఘవాల ద్వారా, ప్రదర్శనల ద్వారా నిర్వహించేదే. అంటే పేపర్కి పెన్సిల్కి అనేది ఇక్కడ వాడాల్సిన అవసరం లేదు. చదువుకున్న వ్యక్తి మాత్రమే పేపర్ పెన్సిల్ని వాడగలుగుతారు. నిష్పాదన పరీక్ష అనేది అనక్షరాస్యులు వాడే పరీక్ష. అంటే అక్షరాస్యులు కాని వారు ఈ నిష్పాదన పరీక్షలు వాడుతారు. వారి యొక్క నిష్పాదనని ప్రూవ్ చేసుకోవడానికి వాడే పరీక్షలు అనమాట. ఇక నాలుగో అంశం కాల పరిమితి. ఎంత టైం తీసుకుంటారు అన్న దాని మీద చూసినట్లయితే ఇంకో రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి. ఇందులో ఒకటి శక్తి పరీక్షలు, రెండోది వేగ పరీక్షలు. శక్తి పరీక్షలు అంటే తన శక్తి మేరకు రాసే పరీక్షలు. అంటే ఒక నిర్దిష్టమైన టైం ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు తెల్లవారు స్టార్ట్ చేసి రాత్రి వరకు ఎగ్జామ్ రాసుకో, నిన్ను ఎవ్వరు ఏమనరు, నీకు నచ్చినంతసేపు రాసుకో. ఇప్పుడు కవితలు అలాంటివి రాయడానికి నీకు నచ్చినంతసేపు తీసుకో, రచన చేయడానికి నచ్చినంతసేపు తీసుకో. ఇవన్నీ ఒక శక్తి పరీక్షలు ఫ్రెండ్స్ ఇవి. ఇక వేగ పరీక్షలు అయినప్పటికీ ఇప్పుడు TET అన్నది ఒక సామూహిక పరీక్ష, వేగ పరీక్ష. DSC అన్నది వేగ పరీక్ష, సామూహిక పరీక్ష. అలాగే 10th, inter, degree, PG పరీక్షలు ఏమైనా సరే వేగ పరీక్షలు, సామూహిక పరీక్షలు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అంటే వేగ పరీక్షలు అంటే నిర్దిష్టమైన సమయంతో కూడుకున్న పరీక్షలు అనమాట. ఆ సమయంలోపు పరీక్ష రాసి ఆన్సర్ ఇచ్చి సీట్ ఇచ్చేయడమే. ఇక ఈ అంశాలను మనం ఇక ఏ ఏ ప్రజ్ఞా పరీక్షల్లో ప్రజ్ఞా పరీక్షలు ఏముంటాయి, మనం ప్రజ్ఞా విషయాలు తెలుసుకున్నాం, ఆ యొక్క అందులో విషయాలు తెలుసుకున్నాం. అయితే పరీక్షల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వ్యక్తిగత పరీక్షలు 4 అంశాలు, ఇక సామూహిక పరీక్షలు 4 అంశాలు మాత్రమే కలర్లో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే వ్యక్తిగత పరీక్షల్లో 4 రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష, రెండోది వెక్స్లర్ శాబ్దిక పరీక్ష, భాటియా ప్రజ్ఞా పరీక్ష, వెక్స్లర్ అశాబ్దిక పరీక్ష. ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక సామూహిక పరీక్షల్లోకి వచ్చినట్టు ఇంకో 4 అంశాలు, ఇంకో 4 రకాల పరీక్షలు ఉన్నాయి. Army alpha, army beta, army general classification, Raven's progressive matrices test. అంటే మాత్రికల రూపంలో ఉంటాయి ప్రజ్ఞా పరీక్షలన్నీ ఇందులో RPMTలోని. అయితే ఈ యొక్క పై 4 కింద 4 మాత్రమే ప్రజ్ఞా పరీక్షలు, 8 మాత్ర పరీక్షలు మాత్రమే ఉంటాయి. అంటే ముఖ్యంగా ఉండే ప్రజ్ఞా పరీక్షలు ఇంకా అనేకం అనేకం కావచ్చు, మన సబ్జెక్ట్కి అవసరమైన ఇవి చాలు ఫ్రెండ్స్. అయితే ఈ 8 నేర్చుకుంటే చాలు ఫ్రెండ్స్. బినే సైమను, వెక్స్లరు, భాటియా, వెక్స్లర్ అశాబ్దిక, army alpha, army beta, army general classification, RPMT. 8 పరీక్షలే మనకు పునరావృతం అవుతాయి ప్రతి అంశంతో. సామూహిక వ్యక్తిగత పరీక్షలు మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు శాబ్దిక పరీక్షలకు వద్దాం. శాబ్దిక పరీక్షల్లో బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక పరీక్ష అన్నవి ఈ శాబ్దిక అనే అంశాలతో కూడుకున్నాయి. ఇంకా army alpha, army general classification కూడా శాబ్దిక పరీక్షలు, అంటే అక్షరాస్యులు రాసే పరీక్షలు అన్నమాట ఇవి. అశాబ్దిక పరీక్షలు భాటియా ప్రజ్ఞామాపని అక్షరాస్యులు రాయరు, నిరక్షరాస్యులు రాయొచ్చు. ఇక వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు, ఆర్మీ బీటా, RPMT అన్నవి కూడా అశాబ్దిక పరీక్షలే. ఇవన్నీ అనక్షరాస్యులు రాసే పరీక్షలు లేదా అక్షరాస్యులు కాని వారు రాసే పరీక్షలు ఇవి. ఇక మనం పేపర్ పెన్సిల్ పరీక్షల్లో చూసినట్లయితే 5 రకాలు ఉన్నాయి. బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, army alpha, army general classification, RPMT అనేవి పేపర్ పెన్సిల్ పరీక్షలు. అంటే శాబ్దిక పరీక్షలు అయినప్పటికీ పేపర్ మీద పెన్సిల్తో రాసే పరీక్షలు అన్నమాట. ఇక నిష్పాదన పరీక్షలు భాటియా ప్రజ్ఞామాపని, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, ఆర్మీ బీటా, ఈ మూడు నిష్పాదన పరీక్షలు. నిష్పాదన అంటే తన యొక్క నైపుణ్యాల ద్వారా బయటికి వ్యక్తపరిచే పరీక్షలు. ఇక కాలపరిమితి ఆధారంగా బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక పరీక్ష, వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు, రవెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్ అన్నది కూడా ఒక శక్తి పరీక్షలు, తను నచ్చినంతసేపు రాసుకునే పరీక్షలు అనమాట. ఇక వేగ పరీక్షల విషయానికి వస్తే army alpha, army general classification, army beta అన్నవి వేగ పరీక్షలు. భాటియా ప్రజ్ఞా పరీక్ష అన్నది కూడా ఒక వేగ పరీక్ష, గుర్తుంచుకోండి. ఈ భాటియా ప్రజ్ఞామాపని అన్నది ఒక వేగ పరీక్ష. ఇక్కడ మనం ఈ 8 మాత్రమే రంగులో చూపించడానికి కారణం ఈ 8 ఉంటాయి, మిగిలినవన్నీ ఇందులో ఉన్న అంశాలే పైన పక్క పక్కన వస్తూ ఉంటాయి అన్నమాట సందర్భానుగుణంగా. అయితే ఈ బినే సైమన్ ప్రజ్ఞామాపని, వెక్స్లర్ శాబ్దిక, భాటియా ప్రజ్ఞామాపని అంటే భాటియా ప్రజ్ఞామాపని భారతీయ సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్మించిన ఏకైక ప్రజ్ఞామాపని. అంటే అప్పట్లో ఏకైక ప్రజ్ఞామాపని అంటే ఇది భారతీయుల కోసం నిర్మించిన ప్రజ్ఞా పరీక్ష అనమాట. మొదటగా ఇది చంద్రమోహన్ భాటియా అనే వ్యక్తి నిర్మించాడు. ఇది ఒక వ్యక్తిగత పరీక్ష, అశాబ్దిక పరీక్ష ప్లస్ వేగ పరీక్ష, గుర్తుంచుకోండి. వ్యక్తిగత, అశాబ్దిక, వేగ, ఈ మూడు అంశాలు కూడుకున్న పరీక్ష భాటియా ప్రజ్ఞామాపని. ఇక RPMT అన్నది సామూహిక పరీక్ష, నిష్పాదన పరీక్ష, శక్తి పరీక్ష, గుర్తుంచుకోండి. ఇది మాత్రం RPMT అన్నది. ఓకే, ఇక మనం ట్రిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వ్యక్తిగత పరీక్షల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇందులో రెండు రకాలు ఉన్నాయి, శాబ్దిక, అశాబ్దిక. అయితే శాబ్దిక పరీక్షలు అన్నీ పేపర్ పెన్సిల్ పరీక్షలు అవుతాయి, అందుకనే స్లాష్ పెట్టి పేపర్ పెన్సిల్ పరీక్షలు రాసాం. ఇక్కడ అశాబ్దిక పరీక్షలన్నీ నిష్పాదన పరీక్షలు అవుతాయి. ఈ విధంగా మనం చూసినట్లయితే శాబ్దిక అంటే చదువుకున్న వ్యక్తులు, వాళ్ళు పేపర్ మీద పెన్సిల్ వాడు రాయగలరు. ఇక అశాబ్దిక అంటే చదువు రాని వ్యక్తులు లేదా అనక్షరాస్యులు కాబట్టి వారు పేపర్ని యూజ్ చేయలేరు. కాబట్టి వారి యొక్క ప్రదర్శనలు, నైపుణ్యాలు, హస్తలాఘవం మరియు అంగుళీకాల ద్వారా నిర్మించే పరీక్షలు. అయితే ఈ శాబ్దిక పరీక్షలు అవి బినే సైమన్ ప్రజ్ఞామాపన అనేది ఒక శాబ్దిక పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక పరీక్ష, శాబ్దిక అని ఉంది డైరెక్ట్గా గుర్తుంచుకోవచ్చు. ఇక భాటియా ప్రజ్ఞామాపన అనేది అశాబ్దిక పరీక్ష మరియు వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు. అయితే ప్రశ్న ఇక్కడ ఏ విధంగా అడుగుతారంటే వ్యక్తిగత అశాబ్దిక పరీక్షను క్రింది వాటిలో గుర్తింపు ఇస్తాడు. ఈ నాలుగు అంశాలు ఇస్తాడు. ఈ నాలుగు అంశాల్లో ఏదో ఒక రెండు అంశాలు మారుస్తాడు. అయితే భాటియా ప్రజ్ఞామాపన అనేది వ్యక్తిగత అశాబ్దిక పరీక్ష అవుతుంది.
ఈ విధంగా మనం ఇక్కడ నోట్ ఒకటి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇది తెలుసుకోపోయినట్లయితే అనవసరంగా ఇది అంతా చదివి మనం వేస్ట్ అయిపోద్ది. అయితే వ్యక్తిగత పరీక్షలన్నీ శక్తి పరీక్షలు అవుతాయి. అంటే ఇక్కడ చూపించిన పైన ఉన్న 4 పరీక్ష రకాలు కూడా తను నచ్చినంతసేపు రాసుకోవచ్చు. కానీ భాటియా ప్రజ్ఞా పరీక్ష మాత్రం వేగ పరీక్ష. ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుంది. ఈ భాటియా ప్రజ్ఞా పరీక్షలో ఒక బాక్స్ ఉంటుంది. బాక్స్లో కొన్ని రకాలమైన ఆకారాలు, కొన్ని రకాల ఫామ్స్ ఉంటాయి. ఆ రకాలైన ఆకారాలని అంశాల్లో పేర్చవలసి ఉంటుంది. అది నిర్దిష్టమైన టైంలో పేర్చాలి ఫ్రెండ్స్. అయితే సామూహిక పరీక్షల్లోకి వచ్చినప్పటికీ సామూహిక పరీక్షలు ఇది శాబ్దిక అన్నది కూడా పేపర్ పెన్సిల్ అవుతుందని తెలుసుకున్నాం. అశాబ్దిక అని నిష్పాదన పరీక్షలు అవుతున్నాయని మనం తెలుసుకున్నాం. అయితే army alpha, army general classification అన్నది శాబ్దిక పరీక్ష. అయితే అశాబ్దిక పరీక్షల్లోకి వచ్చినప్పటికీ army beta, Raven's progressive matrices test RPMT అన్నది అశాబ్దిక పరీక్ష. అయితే ఇందులో కూడా ప్రశ్న ఆ విధంగా అడుగుతాడు, సామూహిక అశాబ్దిక పరీక్ష ఏమిటి అంటే RPMT కావచ్చు, ఆర్మీ బీటా కావచ్చు. అయితే సామూహిక శాబ్దిక పరీక్ష అంటే ఆర్మీ ఆల్ఫా కానీ ఆర్మీ జనరల్ క్లాసిఫికేషన్ కానీ. ఇక్కడ army alpha, army general classification ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిందంటే ఇవి సామూహిక పరీక్షలు ప్లస్ పేపర్ మీద పెన్సిల్తో ఇచ్చే పరీక్షలు. ఇక్కడ కూడా రెండు విషయాలు మనం మర్చిపోయినట్లయితే ఈ అంతా నేర్చుకొని మనం వేస్ట్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఇక్కడ నోటు కానీ మనం పరిశీలించినట్లయితే సామూహిక పరీక్షలన్నీ వేగ పరీక్షలు అవుతాయి. ఇక్కడ చూపించిన 4 పరీక్షలు కూడా వేగ పరీక్షలు. కానీ RPMT మాత్రం శక్తి పరీక్ష. ఈ RPMT పరీక్ష అన్నది శక్తి పరీక్ష. అంటే నచ్చినంతసేపు రాసుకోవచ్చు. ఈ మిగిలిన 3 కూడా నిర్ణీతమైన సమయంలో రాసేయాలి. మనం 10th inter అనేది ఒక టైం ఎలాగిస్తారో ఈ ఆర్మీ బీటా, ఆర్మీ పరీక్షలన్నీ తగిలిన సమయంలో రాసేయాలి. ఆర్మీ అంటేనే నిర్ణీతమైన సమయం పరీక్ష లేదా వేగంగా వేగంగా నిర్వహించే పరీక్ష అని గుర్తుంచుకోవచ్చు. అంతే. ఇక్కడ RPMT మాత్రమే డిఫరెంట్. ఇది శక్తి పరీక్ష, నచ్చినంతసేపు రాసుకోవచ్చు. అయితే ఇంకోటి RPMT పరీక్ష అనేది అశాబ్దిక పరీక్ష అయినప్పటికీ, చదువురాని వ్యక్తులు పై ప్రయోగించే పరీక్ష అయినప్పటికీ వీరికి పేపర్ని పెన్సిల్ని వాడాల్సిన అవసరం వస్తుంది RPMTలోని. ఇది మాత్రికల రూపంలో ఉంటుంది ఫ్రెండ్స్. మాత్రికల్లో 4 రకాలైనటువంటి ఆకారాలు వస్తాయి ఒక మాత్రికలోని. ఈ 4 రకాలైన ఆకారాలని కలిపి వేరొక ఆకారం సృష్టించవలసి వస్తుంది ఈ RPMTలోని. ఇది గుర్తుంచుకోవాలి. RPMT పరీక్ష అశాబ్దిక పరీక్ష అయినప్పటికీ వీళ్ళు పేపర్ని పెన్సిల్ని వాడుతారు. ఈ విధంగా మన ఈ అంశాలను మనం ఖచ్చితంగా నేర్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ 4 రకాల అంశాలు ఇందులో మనకు గుర్తుంది. సార్ చూసినట్లయితే ఈ 8 నేర్చుకుంటే చాలు ఫ్రెండ్స్. వ్యక్తిగత సమూహంలో ఉన్న 8 పరీక్షలు నేర్చుకుంటే మిగిలినవన్నీ పునరావృతం అవుతాయి. ఇవి ఈ 8 నేర్చుకున్న తర్వాత ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని మాత్రం పట్టించుకోవాలి. వ్యక్తిగత పరీక్షల్లో ఉన్న ఈ టేబుల్ని, సామూహిక పరీక్షల్లో ఉన్న ఈ టేబుల్ని కంపల్సరీ మీరు గుర్తుంచుకున్నట్లయితే మీకు ఒక మార్క్ మీదే ఫ్రెండ్స్. వీలైతే ఈ నోట్స్ని మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. అవసరమైతే మీరు వేరే చోట ఉన్నట్లయితే మీరు బస్సులో కానీ ఎక్కడైనా వినే అవకాశం ఈ వీడియో మీరు విన్నట్లయితే మీరు రాసుకోవడం కుదరదు కనుక ఈ యొక్క పీడిఎఫ్ని కానీ లేదంటే డాక్యుమెంట్ని కానీ మీరు డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర మొబైల్లో సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మరి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియోను తప్పకుండా మీరు ఫాలో అవుతున్నందుకు మీ అందరికీ సో thanks తెలుపుకుంటున్నాను. అయితే నా ముందు వీడియోలు మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు చూడవచ్చు. అయితే లైక్ చేస్తే ప్రోత్సాహం ఇచ్చినట్లు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేస్తే అభినందించిన ఛానల్పై నమ్మకం ఉంచినట్లు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఒక పైసా కూడా ఉపయోగం ఉండదు. కాకపోతే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్లయితే మీరు ఏ విధంగా ఈ విషయాన్ని తెలుసుకున్నారో మీ ఫ్రెండ్స్ కూడా అదే విషయాన్ని తెలుసుకుంటారని నా యొక్క చిన్న అభిలాష. అంతేగాని ఈ యూట్యూబ్లో ఈ వీడియో పెట్టడం వల్ల యూట్యూబ్ నుంచి నాకు ఎలాంటి పైసా కూడా రాదు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. అయితే మీకు ఏమైనా ఈ వీడియోలో సమస్యలు కానీ ఏమైనా కనిపించినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.